నువ్ ఆ పాండుగాడి చెల్లెలు పెళ్లి కలడం నాకు వాడు మనో చంపిన నాగరాజు చేరదీశాడు బ్లడ్ తో సమాధానం చెప్పాల్సింది పోయి బహుమతులు తీసుకెళ్తున్నావు పాండుగాని క్యారెక్టర్ మనము లైక్ చేయలే తమ్మి రోజులు సబర్ చేయి ఆ నాగరాజు గారిని పంపుదాం మై ఫ్రెండ్ దుర్గా ప్రసాద్ లాయర్ కామాక్షి కామనాద్రి మై సిస్టర్ మై బ్రదర్ అన్ సార్ ఫినిష్ చేస్తున్నారు వెరీ గుడ్ రే దండ్రులు దండ్రా పెళ్లి ఏర్పాట్లన్నీ చాలా బాగా చేసావు సంతోషం పెళ్లి కొడుకు కూడా బాగున్నాడు కూకోమ్మా పర్లేదు కూకో పెళ్ళి అయిందా మా ఇద్దరిని కలిపింది ఆమెనండి సంతోషం ఈ శుభకార్యంతో పాటు ఇంకో శుభకార్యం కూడా నా చేతుల మీదుగా చేసేసి హైదరాబాద్ రైలు ఎక్కునాయా ఏది మీ ఇద్దరు చేతులు ఇలా ఇవ్వండి మీరిద్దరు సెంట్రల్ స్టేట్ లాగా కొట్టుకుంటే మటుకు మిమ్మల్ని సోడా బండి కూడా లెక్క చేయడా మీరిద్దరు ఇలాగే కలిసి సెకండ్ ఇచ్చుకుంటూ నాకు లెఫ్ట్ రైట్ లాగా ఉండండి మీకు లాభం నాకు పేరు ఒట్టి చేతులు కలిపితే ఫైదా అయింది సార్ అబ్బా మీ ఇద్దరిని లోపలికి పిలిచింది అందుకేనయ్యా వచ్చే ఎలక్షన్ లో నువ్వు వేరుగా నిలబడతావు గట్లనే గాని ఈ మధ్య పోలీసు వాళ్ళు ఎక్కువైంది సార్ ఆ కొడుకుల్ని ఒక కంట కనిపెట్టాలి ముందు ఎస్పీ గాని ట్రాన్స్ఫర్ చేయించాలి సార్ ఈ పోలీసు వాడి ఉద్యోగం చేయడం కంటే పార్టీవాడి ఉద్యోగం చేసుకోవడం బెటర్ నేరస్తుల్ని ఊడ్చేయలేకపోయినా చెత్తాచారమైన ఊడవచ్చు ఆవేశపడుకు బాబా చే ఒక రౌడీ మేయర్ అంట ఇంకో రౌడీ ఎంపీ ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ మీద తప్పుడు కేసు పెట్టినందుకు సంజాయిషిచ్చుకోకపోతే ఉద్యోగం తీసేస్తారట అంతకంటే ముందు నేనే పోరా వాళ్ళు భవిష్యత్తులో అయ్యేది నాయకులు కాదు బాబా ఖైదీలు నేనంత తేలిగ్గా జడ్జి గారి దగ్గర ప్రమాణం చెయ్యలేదు కేసు కొట్టేసిన తర్వాత ఇంకేం ప్రోవ్ తమ్ముడు తన తమ్ముడిని పాండు చంపాడని దుర్గా కేసు పెట్టాడు తన మనిషి నాగరాజుని దుర్గా పొడిచాడని పాండు కేసు పెట్టాడు ఇద్దరు అబద్దాలు చెప్పి తప్పించుకున్న నాగరాజుని పడవడం అబద్దం కాదుగా అతను గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం అబద్ధం కాదుగా ఇప్పుడు నాగరాజుని పట్టుకుని కొత్త కేసు పెట్టి ముందు దుర్గాప్రసాద్ని అరెస్ట్ చేయించి కలిసిలో చేతులు వెళ్ళగొడతాను కేసు పూర్తయిన దగ్గర నుంచి నాగరాజు కాలేజీకి రావట్లేదు లేదు ఒకవేళ ఇద్దరు కలిసి చంపేశారేమో మీ డోర్ మోసం జాను భావి థైల్